రీసెంట్గా మేము Vedha కోసం ఈ wooden alphabets, shapes and number boards తీసుకున్నాం. ఇది వీళ్ళకి ఒక పజిల్ లా ఉంటుంది, అలాగే ఎడ్యుకేషనల్ టూల్స్ లా కూడా హెల్ప్ అవుతుంది. ఈ wooden లెటర్స్ వల్ల వాళ్ళకి విజువల్ వేలో షేప్స్, సౌండ్స్, నేమ్స్, నెంబర్స్ ఇవన్నీ నేర్చుకోవడానికి హెల్ప్ అవుతాయి.
ఉంది. తాయి.
అలానే హ్యాండ్ I coordination ఉంటుంది, ఫింగర్ స్ట్రెంగ్త్ అనేది బాగుంటుంది, ఓవరాల్ గా ఫైన్ మోటార్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి.
తాయి.
ఇక్కడ నేను వేదాని కొన్ని లెటర్స్ తీసేసి అవి నేను ఎక్కడైతే ఆల్టర్నేటివ్ గా అడుగుతున్నానో అవన్నీ పెడుతున్నాడు. దీనివల్ల ఆ మ్యాచింగ్ లెటర్స్ కానీ షేప్స్ కానీ, సో ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది అండ్ క్రిటికల్ థింకింగ్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఆల్సో వాళ్ళు ఈజీ వేలో వీటన్నిటిని లెర్న్ చేయడానికి ఇదొక ఫన్ అండ్ ఎంగేజింగ్ యాక్టివిటీలా ఉంటుంది అండ్ ఎడ్యుకేషన్ పర్పస్ కూడా పనిచేస్తుంది.
ఉంది. ఉంది.
మెయిన్ పర్పస్ నేను ఈ కిట్ తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, Vedha ఇప్పటికే లెటర్స్, నెంబర్స్ అన్నీ రాస్తున్నాడు, బట్ అవి కొంచెం వాల్చినట్టు పడుకోబెట్టినట్టు రాస్తున్నాడు. సో ఇవి చూసి తను ఇంకా నీట్గా రాయడం అలవాటు చేసుకుంటాడు అనే పర్పస్తో నేను ఇది తీసుకున్నాను.
ఇదైతే.
అయితే నేను మీషోలో ఆర్డర్ చేశాను. పిల్లలకి హెల్ప్ అయ్యే toys montessori toys అయితే మెయిన్ అండి. సో ఇన్ కేస్ మీకు ఇది కావాలి అంటే లింక్ కోసం కామెంట్ చేయండి, లింక్ షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.